ప్రకాశం జిల్లాలో ఎన్నికల కౌంటింగ్ కు సర్వం సిద్ధమైంది. ఒంగోలు రైజ్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఒక పార్లమెంట్తో పాటు ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలకు కౌంటింగ్ ఏర్పాట్లు చేశారు. ఉదయం ఎనిమిది గంటలకు పోస్టల్ బ్యాలెట్లు, ఆ తర్వాత ఈవీఎంలలోని ఓట్లను లెక్కిస్తారు. పదిహేను వందల మంది సిబ్బందితో ఒంగోలులో ఎన్నికల కౌంటింగ్ జరగనుంది. మరింత సమాచారం ఒంగోలు కౌంటింగ్ కేంద్రం నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ ఫైరోజ్ అందిస్తారు.
కౌంటింగ్కు కౌంట్ డౌన్ ప్రారంభమైంది. ప్రకాశం జిల్లాలో మొత్తం ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలు, ఒక ఒంగోలు పార్లమెంటు స్థానానికి ఒంగోలులోని రైజ్ ఇంజనీరింగ్ కాలేజీ దగ్గర అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. జిల్లా వ్యాప్తంగా మొత్తం పద్దెనిమిది లక్షల ఇరవై రెండు వేల మంది ఓటర్లు ఉంటే ఈ ఎన్నికల్లో పదిహేను లక్షల ఎనభై ఏడు వేల మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మొత్తం కూడా రెండు వేల నూట ఎనభై మూడు పోలింగ్ కేంద్రాల్లో ఎనభై ఏడు శాతానికి పైగా ఓటు పోలింగ్ నమోదైంది. దీంతో ఇక్కడ ఈ రేపు జరగబోయే కౌంటింగ్ కోసం ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి పోలింగ్ స్టాఫ్ చేరుకున్నారు. వీళ్ళకి ఇక్కడ ఈరోజు ట్రైనింగ్ ఉంటుంది. ఒంటి గంట తర్వాత వీళ్ళందరూ ఇక్కడ చేరుకున్న తర్వాత వీళ్ళందరికీ ట్రైనింగ్ ఏర్పాటు చేసిన తర్వాత రేపు ఉదయం ఎన్ని గంటలకు రావాలి, ఏ విధంగా ఈవీఎంలు కానీ అలాగే పోస్టల్ బ్యాలెట్లు కానీ ఎలా లెక్కించాలని దానిపైన ఈరోజు మళ్ళీ
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
వీళ్ళకి రెండోసారి కూడా ఇక్కడ ట్రైనింగ్ జరుగుతుంది. ఈ ట్రైనింగ్ కోసం ఇప్పుడు మనం విజువల్స్లో చూస్తున్నాం. ఇక్కడ పోలింగ్ సంబంధించినటువంటి సిబ్బంది వచ్చారు. మొత్తం పదిహేను వందల మంది సిబ్బందిని ఈ కౌంటింగ్ ప్రక్రియ కోసం వినియోగించనున్నారు. మరో మరోవైపున పోలీసు భద్రతా విషయం విషయం చూసుకుంటే మొత్తం ఒక వెయ్యి మంది పోలీసులను ఇక్కడ భద్రత కోసం ఏర్పాటు చేశారు. నాలుగు అంచెల భద్రత ఇక్కడ కొనసాగే అవకాశం ఉంది. ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలు ప్రకాశం జిల్లాలో ఉంటే ఈ మొత్తం ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి పద్నాలుగు కౌంటింగ్ హాల్స్ని ఏర్పాటు చేశారు. ఒక్కొక్క కౌంటింగ్ హాల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి పద్నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేశారు. అలాగే పోస్టల్ బ్యాలెట్ కోసం కూడా అదనంగా మరో ఐదు కౌంటింగ్ టేబుల్స్ని ఏర్పాటు చేశారు. ఉదయం ఆరు గంటల అంటే ఆరు గంటల నుంచి వీళ్ళు ఇక్కడ పోలింగ్ అటువంటి కౌంటింగ్ సిబ్బంది ఇక్కడ అందుబాటులో ఉంటారు. ఐదు గంటలకే ఇక్కడికి చేరుకు రిపోర్టింగ్ చేసిన తర్వాత ఆరు గంటల నుంచి వీళ్ళు ఈవీఎంలు వాళ్ళని ఈ ఎవరైతే రాజకీయ పార్టీలు ఉన్నారో వాళ్ళ సమక్షంలో ఈవీఎంలు ఓపెన్ చేయడం, ఈ ప్రక్రియ జరిగిన తర్వాత ఎనిమిది గంటల నుంచి లెక్కింపు ప్రారంభమవుతుంది. ఎనిమిది గంటలకు పోస్టల్ బ్యాలెట్ను తొలుత లెక్కిస్తారు. ఆ తర్వాత ఎనిమిదిన్నరకి ఈవీఎంలు లెక్క లెక్క ప్రారంభమవుతుంది. తొలి ఫలితం అంటే తొలి రౌండ్ తొమ్మిదిన్నరకి వెలువడే అవకాశం ఉంది. మొత్తం కూడా పంతొమ్మిది రౌండ్ల నుంచి ఇరవై రెండు రౌండ్ల వరకు ప్రతి నియోజకవర్గానికి సంబంధించి కొన్ని నియోజకవర్గాలు అంటే ఎక్కువ రౌండ్లు ఉన్నటువంటి నియోజకవర్గాలు ఇరవై రెండు ఉన్నాయి. అలాగే అతి తక్కువ ఉన్నటువంటి రౌండ్లు ఉన్నటువంటి పంతొమ్మిది రౌండ్లు ఉన్నాయి. ఈ మొత్తం రౌండ్ల ప్రక్రియ పూర్తయ్యేటప్పటికి సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటలు అయ్యే అవకాశం ఉంటుంది. దాదాపుగా పూర్తిగా ఫలితం వచ్చేటప్పటికి ఆరు గంటలు అవుతుంది. మొత్తం ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించి ఒక పార్లమెంటు నియోజకవర్గ నియోజకవర్గానికి సంబంధించి కూడా కౌంటింగ్ ఫలితాలు వెలువడే అవకాశాలు దాదాపుగా ఆరు గంటల తర్వాతే ఉంటుందని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఇది ఒంగోలులో ఉన్నటువంటి కౌంటింగ్ పరిస్థితి, కౌంటింగ్ కేంద్రం దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ రాజ్ కుమార్తో ఫైరోజ్, TV nine, Ongole.